అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ముందుగా మన ఫాలోవర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరూ కూడా మంచిగా ఆరోగ్యం చేకూరాలని, ఆనందంగా మీ అందరి జీవితాలు సాగాలని మనసారా ఈ పండుగ సందర్భంగా కోరుకుంటూ ఈరోజు స్పెషల్గా గణపతి లడ్డు ఎలా తయారు చేయాలో తెలుసుకోబోతున్నాం. ఏ లడ్డులైనా సరే యథార్థంగా సాత్వికాలు కాదు. ఎందుకంటే అతిగా వేడి చేసినవి, మరి అతిగా దాహాన్ని పుట్టించేవి, అతిగా మత్తుని బద్ధకాన్ని కలిగించేవి సాత్వికాలు కాదని భగవద్గీత చెప్తూ ఉంది. మరి ఏ దేవుడి ప్రసాదాలైనా నూనెలో దేవిన బూందితో లడ్లు చేస్తూ ఉంటారు, వైట్ పాయిజన్ అయిన పంచదారతో చేస్తుంటారు. మనం న్యాచురోపతి విధానంలో ఆరోగ్యాన్ని ప్రసాదించే శనగపిండితోనే లడ్డు చేస్తాం, నూనెలో వేయకుండా. మరి బూందీ నూనెలో దేవితే ఎలాంటి టేస్ట్ వస్తుందో సేమ్ నూనె లేకుండానే శనగపిండిని కూడా అట్లా బూందీ టేస్ట్ తీసుకొచ్చేటట్టు శనగపిండిని అట్టులాగా వేసి పౌడర్ చేసి మరి బూందీలాగా లడ్డు పౌడర్ తయారు చేసేస్తాం. మరి వైట్ పాయిజన్ అయిన పంచదార బదులుగా తేనె వేసి ఈ గణపతి లడ్డుని ఆరోగ్యకరంగా ఎలా తయారు చేసుకోవచ్చు ఈ పండగ మనం చూడబోతున్నాం. గణపతి లడ్డు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: నానబెట్టిన పచ్చిశనగపప్పు 1 కప్పు, తేనె 1 కప్పు, బాదం ముక్కలు 1 టేబుల్ స్పూను, జీడిపప్పు ముక్కలు 1 టేబుల్ స్పూను, పిస్తా ముక్కలు 1 టేబుల్ స్పూను, మేగడ 1 టేబుల్ స్పూను, వంట సోడా కొద్దిగా, యాలకు పొడి 1 టీ స్పూన్. గణపతి లడ్డు తయారు చేసే విధానం ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా పచ్చిశనగపప్పు నీళ్ళల్లో పోసేసి ఒక 3-4 గంటలు నానపెట్టాలి. అలా నానపెట్టిన పచ్చిశనగపప్పుని నీళ్ళలో తీసేసి మిక్సీ జార్లో వేసి కొద్దిగా వంట సోడా వేసేసి దాన్ని మెత్తగా గ్రైండ్ చేస్తాం. కొద్దిగా నలిగిన తర్వాత అందులో నీళ్లు పోసి కొద్దిగా మళ్ళీ మెత్తగా అట్లా నలగనివ్వాలి. నలిగిన తర్వాత దాన్ని ఒక బౌల్లో తీసుకుని మనం నూనె లేకుండా మరి బూందీలాగా రావాలి కాబట్టి దానికి ప్రత్యామ్నాయ మార్గం మనం ఒక ఇత్తడి రేకు తీసుకున్నాం. దాని మీద ఒక అరిటాకు పెట్టేసి మేగడ రాసేసాం అరిటాకు పైన. దానిపైన ఈ గ్రైండ్ చేసిన పచ్చిశనగపప్పు ముద్దని, అంటే గట్టిగా రుబ్బుకోవాలి దాన్ని పల్చగా ఒక అట్టు వేసినట్టు వేసేసాం. ఆ పచ్చిదనం పోవటం కోసం అట్లా వేగనివ్వాలన్నమాట. ఒకవైపు కాలిన తర్వాత పైన ఆకు పెట్టేసి దాన్ని అట్లా తిరగవెయ్యాలి ఆకుతో పాటు. అప్పుడేమి అవ్వకుండా ఆకు సపోర్ట్ వల్ల అది విరిగిపోకుండా వస్తుంది అనమాట. శనగపప్పుకి జిగట ఉండదు కాబట్టి విరిగిపోతుంది. అందుకని ఆకు పెట్టి అట్లా టెక్నిక్ అనమాట అది. అట్లా రెండు వైపులా కాలిన తర్వాత శనగపప్పులో పచ్చిదనం పోయి పొడి పొడిలాడుతూ కాస్త వేగిన తర్వాత ఎట్లా ఉంటుంది అలా సిద్ధమైపోతుంది అనమాట. దాన్ని మనం పొయ్యి మీదని తీసి చిన్న చిన్న ముక్కలుగా ఆ శనగపప్పు అట్టుని తుంపేస్తాం.
వాటన్నిటినీ కాస్త మరి ఇంకొకసారి ఇంకొంచెం ముక్కలు ముక్కలుగా ఉన్నప్పుడు వేడి చేస్తే క్రిస్పీగా రావాలి కదా, పచ్చి పచ్చిగా ఎక్కడ ఉండకూడదు, పొడి పొడిలాడుతూ ఉండాలి, కరకరలాడుతూ ఉండేటట్టుగా అలా ఒక 5-6 నిమిషాలు మెల్లగా సన్నశాఖ మీద వేపిస్తాం. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు వాటిని మిక్సీ జార్లో వేసేసి ముక్కా చెక్కలాగా రవ్వలాగా అలా చేసుకుంటాం. అదే మామూలుగా సన్న బూందీ నూనెలోంచి దేవితే ఎలా ఉంటుంది, ఆ రకంగా మనం నూనెలో దేవకుండానే శనగపప్పు బూందీ వలె, చిన్న సైజు బూందీ వలె ఈ శనగపప్పు అట్టుతో చేసిన ముక్కా చెక్క పౌడర్ని అట్లా తీసుకున్నాం అనమాట లడ్డు కోసం. ఇక మనం ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వాడతాం కదా, చిన్న బాండీ పెట్టేసి అందులో జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు, పిస్తా పప్పు ముక్కలు, ఈ మూడుటిని సన్నశాఖ మీద ఒక మేగడ వేసేసి బాగా వేపించుకుంటాం. మాడకుండా దొరగా వేగిన తర్వాత వాటిని పక్కన పెట్టేసి మరి పంచదార బదులుగా మనం తేనెతో ఈ లడ్డు తయారు చేసుకుంటున్నాం. తేనెను పాత్రలో వేసేసి ఒక 3-4 నిమిషాలు ఉండేసరికి తేనె వేడెక్కి జిగురు వచ్చేస్తుంది అనమాట. మరగక్కర్లేదు, కొంచెం నురుగు వచ్చేస్తుంది వేడెక్కేసరికి. అందులో యాలకి పొడి వేసేస్తాం. అట్లా తేనె యాలకి పొడి కలిపేసిన తర్వాత ఈ వేపించిన డ్రై ఫ్రూట్స్ ముక్కలన్నీ తేనెలో వేసేసి అందులో లడ్డుకి శనగపప్పు తెచ్చిన లడ్డు పౌడర్ని మనం ఈ తేనెలో వేసేసి అట్లా కలిపేస్తాం. అసలు నూనెలో దేవిన లడ్డు ఎట్లా ఉంటుందో సేమ్ టేస్ట్ వస్తుంది. కాకపోతే ఎక్కడ హాని కలిగించే పంచదారగా నూనె లేదు కాబట్టి చాలా చాలా బాగుంటుంది ఈ లడ్డు. కాకపోతే ఆ లడ్లు నిలవ ఉంటాయి, ఈ లడ్డు నిలవ ఉండదు, అది గుర్తుపెట్టుకోవాలి. చూడండి, అట్లా గణపతి లడ్డు ఆరోగ్యకరంగా సాంప్రదాయబద్ధంగా మనం ఇట్లా చేసుకున్నాం. అందుకని భగవంతుడికి సమర్పించే లడ్లు కూడా ప్రసాదాలు కూడా ఆరోగ్యాన్ని ప్రసాదించేవిగా, సాత్వికాన్ని ప్రసాదించేవిగా ఉంటే ఎంతో బాగుంటుందని న్యాచురోపతి గణపతి లడ్డు మనం చేసుకున్నాం. భగవంతునికి మనం సమర్పించే ప్రసాదాలు కూడా ఆరోగ్యాన్ని మనకిచ్చేవిగా, మనం పంచగా తిన్న వారికి ఆరోగ్యం వచ్చే విధంగా, అందరం సాత్వికంగా అయ్యే విధంగా మన ప్రసాదాలు ఉండాలి. అప్పుడే మనం సుఖంగా మన జీవితాలు కూడా ఆరోగ్యకరంగా సాగుతాయి. అంచేత ఇక్కడి నుంచి కూడా ఆరోగ్యకరమైన ప్రసాదాల్ని పండగలప్పుడు కూడా చేసుకోవడంతో పాటు ప్రతినిత్యం కూడా మనం జీవితం సుఖంగా సాగాలన్నప్పుడు కూడా ఆరోగ్యకరమైన వంటల్ని, సాత్వికమైన వంటల్ని, ఇలాంటి వాటిని చేసుకోవడానికి మనం అలవాటు పడితే మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.